ఓం నమ శివాయ, ఓం నమో భగవతే వాసుదేవాయ. హాయ్ అండి, అందరూ బాగున్నారా? నేను చాలా బాగున్నానండి. ఇంకా మీరందరూ బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ welcome back to my channel Sasi and Sasi vlogs.
hi అండి, అందరూ బాగున్నారా? ఈరోజు శ్రవణ నక్షత్రం కదా.
ఇంక ఈరోజు చాలా విశేషం అండి.
ఇంకా శ్రీ మహావిష్ణువుకి ఇష్టమైన నక్షత్రం, జన్మ నక్షత్రం, అలాగే శివయ్యకి ఇష్టమైన నెల.
karthikamasam 9వ రోజు, అలాగే ఎంతో ఇష్టమైన శ్రవణ నక్షత్రం అండి. వెంకటేశ్వర స్వామి జన్మ నక్షత్రం, ఇంకా శ్రీ మహావిష్ణు సాక్షాత్ శ్రీ మహావిష్ణు జన్మ నక్షత్రం అండి.
శివకేశవులు ఇద్దరిని పూజించుకోవడం వల్ల చాలా మంచిది కదండి. ఇంకా నేనైతే పూజ చేసుకున్నాను. అందరికీ మరొకసారి శ్రవణ నక్షత్రం శుభాకాంక్షలు.
ఈరోజు అయితే చాలా బాగా చేసుకున్నాను పూజ.
శ్రీ మహావిష్ణు స్వామి శివయ్య స్వామి అనుగ్రహం మనందరిపై ఉండాలని కోరుకుంటున్నానండి.
ఇంకా ఎర్లీ మార్నింగ్ లేచి దేవుడి దగ్గర దీపం పెట్టి తర్వాత ఇంట్లో పువ్వులేనండి. ఇంకా ఇంట్లో పూసిన పువ్వులతోనే కొంచెం అమ్మవారికి అయ్యవారికి అలంకరించి సన్నజాజులు అయ్యి మారేడు దళాలు అయ్యి తెచ్చి ఇలా పూజ చేశానండి.
వీడియో నచ్చితే లైక్ చేయండి, ఛానల్ subscribe చేసుకోండి. Thank you for watching.
శ్రవణ నక్షత్రం మా అమ్మవారు మా అయ్యవారు చూసారా, దండం పెట్టుకోండి. ఇంకా శ్రవణ నక్షత్రం సాక్షాత్తు శ్రీమన్నారాయణ జన్మ నక్షత్రం కదండి. అలాగే ఈరోజు karthikamasam 9వ రోజు శివయ్యకి విష్ణుకి ఇద్దరికీ ఇష్టమైన నెల అండి. ఇంకా అలాగే ఈరోజు శ్రవణ నక్షత్రం కదండి, చాలా విశేషమైన రోజు అంటండి నేను తెలుసుకున్న దాన్ని బట్టి అయితే.
కాయ కొండట్లో
ఇంకా ఈరోజు ఏ పూజ చేసినా ఏ దానం చేసినా ఏది మంచి పని దేవుడి కోసం చేసినా కోటి రెట్లు ఫలితాలు ఇస్తుందటండి. ఇంక ఇక్కడైతే కార్తీక దామోదరుడికి అయితే పూజ చేసుకున్నాను. ఇలాగ కొంచెం పళ్ళెంలో నీళ్ళేసి పసుపు కుంకుమ ఇంకా కొబ్బరి చెప్పులో దీపం పెట్టుకున్నానండి ఆవు నెయ్యితో. ఇంకా చాలా బాగుంది తులసమ్మ దగ్గర, చాలా ప్రశాంతంగా అనిపించిందండి పూజ చేసుకుంటే. ఇంకా ఇదైతే మీతో Share చేసుకోవాలనిపించింది, అందుకే చిన్న వీడియో తీశానండి, అప్లోడ్ చేస్తాను మీకోసమని. ఇంకా మాకు ఉసిరి చెట్టు నిద్రపోయిందేమో అనుకొని చాలా భయపడ్డానండి. ఇగో మళ్ళీ చిగురు వస్తుంది, చాలా హ్యాపీగా అనిపించిందండి చూడగానే. ఇంకా కొత్త ఉసిరి చెట్టు తెమ్మన్నాను, మొన్న తులసి చెట్టు తెచ్చుకున్నప్పుడే తెచ్చేసుకోవాల్సింది. అప్పుడైతే చాలా మొక్కలు ఉన్నాయండి, ఇప్పుడైతే మొక్కలే లేవట. ఇంకా నర్సరీకి వెళ్తే తులసి మొక్క అయితే తెచ్చి వేసుకున్నాను. ఉసిరి చెట్టు ఉంది కదా అని తేలేదు, ఇంకా తెచ్చుకోవాలండి. ఎప్పుడో ఉసిరి చెట్టు వస్తాయంట ఇంక 2-3 రోజుల్లో వస్తే వెళ్ళి తెచ్చుకోవాలా. అయినా చిగురు వచ్చిందండి, చాలా హ్యాపీగా అనిపించింది.
చూడండి, వర్షంలో తడిసిపోయింది, పెరిగేసి వేయమని.
ఇంక ఇలా తులసమ్మ దగ్గర పూజ చేసుకున్నాను. మా కాకమ్మ అయితే వర్షంలోనే వచ్చిందండి పెరిగేయమని, రోజు వస్తారు. ఇంకా మోందా తుఫాన్ అంట కదండి, చాలా జాగ్రత్తగా ఉండాలి.
కార్తీక దామోదరాయ పూజ అయితే
మాకు ఇక్కడ రోజు వర్షాలేనండి, ఇంకా అలాగ ఆగడం లేదు, గాలి తుఫాను వర్షాలు.
చేశాను కానీ ఆకాశం రోజు పెడుతున్నాను.
ఇంక ఇక్కడ ఇందులోనైతే ఆకాశ దీపం పెట్టుకుంటాను. ఇలా కట్టానండి, కట్టేసి ఇంకా అదే ఉంచాను. కిందటి సంవత్సరం కట్టాను. ఇంకా రోజు ఒక దీపం అయితే అందులో పెడతానండి, ఆకాశ దీపంలాగా ఉంటుంది కదా. ఇంక ఈరోజు వీడియో అయితే ఇదేనండి. మరొకసారి అందరికీ కార్తీక మాస శ్రవణ నక్షత్రం ఇంకా 9వ రోజు అయితే శుభాకాంక్షలు అండి. అందరూ వీలుని బట్టి అయితే పూజ చేసుకోవడానికి ట్రై చేయండి, చాలా మంచిది.
ఏ పూజ, చిన్న పూజ ఇంట్లోనే చేసుకున్నా చాలా విశేషమైన ఫలితం అయితే వస్తుందండి. ఇంకా ఈరోజు అయితే vlog అయితే ఇదని. వీడియో నచ్చితే లైక్ చేయండి. Thank you. Subscribe చేసుకోండి.